దేవతల బాధలు. దేవతలందరూ బ్రతికి బయటపడినందుకు సంతోషించారు. విష్ణువు తారకుడితో ఇలా అన్నాడు. తారక, నీకు విద్య, జ్ఞానం, తపస్సు అన్నీ ఉన్నాయి. కానీ తత్వం మాత్రం తెలియలేదు. త్వరగా తత్వం తెలుసుకోవటానికి ప్రయత్నం చెయ్యి. కాలాన్ని నీ చేతిలో ఉన్న ఉసిరికాయ అనుకుంటున్నావు. కాలపురుషుణ్ణి గెలిచిన వాళ్ళెవ్వరూ ఈ ప్రపంచంలో లేరని తెలుసుకో. ఓ శివభక్త, నువ్వు నీ తపస్సు యొక్క ప్రభావాన్ని నిలబెట్టుకున్నంతకాలం జీవించి ఉంటావు. నీ తపస్సును కరిగించటానికి, నిన్ను సంహరించటానికి త్వరలోనే శివుడే కుమారస్వామిగా జన్మించబోతున్నాడు. అంతవరకు దేవతలు కోతులుగానే సంచరిస్తూ ఉంటారు. ఇక నీవు అశాశ్వతమైన సుఖాన్ని ఆనందించు అని పలికి మహావిష్ణువు కోతుల బృందంతో మేరు పర్వతానికి చేరాడు. అక్కడ దేవతలతో విష్ణువు, దేవతలారా, మీరు బ్రహ్మ దగ్గరకు వెళ్ళండి. అతనే మీకు హితమైన దాన్ని సూచించగలడు. జాగ్రత్తగా ఉండండి. శపథాన్ని మాత్రం మరవవద్దు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. దేవతలందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవ, నీకు తెలియంది ఏముంది? తారకాసురుడు మాకు దుఃఖాన్ని కలిగించాడు. నిన్నే శరణు వేడినా మా దుఃఖాలు పోగొట్టు. దేవా, ఆ తారకాసురుడి బాధలను తట్టుకోలేకుండా ఉన్నాము. అందరము వాడికి వసులైపోయాము. యజ్ఞాలు ఆగిపోయాయి. తాపసులు తపస్సు చేయడానికి భయపడుతున్నారు. లోకంలో ధార్మికమైన పనులు ఏమీ జరగటం లేదు. వాడి సేనలో మహాపాపి అయిన క్రౌంచాసురుడు అనేవాడు ఉన్నాడు. భూలోకంలో ఉన్నవారు సరిపోరన్నట్టు వాడు ప్రతిరోజు పాతాళానికి వెళ్ళి అక్కడి వారిని కూడా నానా బాధలు పెడుతున్నాడు. తారకుడు హఠాత్తుగా ముల్లోకాలను ఆక్రమించి మా భార్యలను అపహరించి మా స్థానాలకు మేము వెళ్లకుండా చేశాడు. పైగా ఎప్పుడూ ఈ కోతి రూపంలోనే ఉండాలి, అలా కాకపోతే వెంటనే సంహరిస్తాను అనే షరతు కూడా పెట్టాడు. మాకు ఎటు పోవాలో ఏమి చేయాలో తెలియకుండా ఉన్నది. మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు, దేవతలారా, భయపడకండి. మీ నిజ స్వరూపాలను మీరు ధరించండి. ఇక్కడికి తారకాసురుడు రాలేడు. తారకుడు అనేక వరాలను పొందాడు. నేనే వాడికి ఆ వరాలను ఇచ్చాను. కనుక నేను వాణ్ణి సంహరించటం తగదు. మీ కార్యాన్ని అంతా చక్కబెట్టి మీ దుఃఖాన్ని పోగొట్టడానికి తగినవాడు శంకరుడు. కానీ మీరు ప్రార్థించిన ఆయన స్వయంగా తారకాసురుణ్ణి సంహరించడు. తారకాసురుడు తాను ఆచరించే పాపాలతోనే వినాశాన్ని పొందుతాడు. మీకు ఒక రహస్యం చెబుతాను, వినండి. నేను కానీ, విష్ణుమూర్తి కానీ, శివుడు కానీ, శక్తి కానీ, దేవతలలో ఇతరులెవరైనా కానీ తారకాసురుణ్ణి వధించలేరు. నేను సత్యం చెబుతున్నాను.
దేవతలారా, శివుని వీర్యం వల్ల కుమారుడు జన్మిస్తే అతడు మాత్రమే తారకాసురుణ్ణి సంహరించగలడు, ఇతరులెవ్వరూ సంహరించలేరు అని అన్నాడు. అప్పుడు దేవతలందరూ ముక్తకంఠంతో, దేవా, ముక్తికాంక్ష గల విరక్తులు కర్మబంధాన్ని పోగొట్టే ధర్మాన్ని కోరుకున్నట్టు ఆ తారకాసురుడి నాశనం కోసం సేనాపతిని సృష్టి చేయాలని కోరుకుంటున్నాము. దేవతల సైన్యాన్ని రక్షించే ఏ సేనాపతిని ముందు ఉంచుకొని ఇంద్రుడు బంధనంలో ఉన్న స్త్రీని విడిపించినట్టు తన జయలక్ష్మిని విడిపించగలడో అటువంటి సేనాపతిని సృష్టించకోరుచున్నాము అని బ్రహ్మకు నమస్కరించారు. బ్రహ్మ నవ్వుతూ, మీరందరూ దుఃఖంలో ఉన్నారు. మీకు జరిగిన ఈ అవమానం నాకు కూడా అవమానమే. ఎందుకంటే మీరు నా విరాట్ శరీరంలో భాగాలు. కానీ దక్షయజ్ఞ సమయంలో మీరందరూ తెలిసి తెలియక శివనింద చేశారు. దాని ఫలమే మీకిప్పుడు కలిగిన ఈ కష్టాలు అని తెలుసుకోండి. మనసులో పశ్చాత్తాపపడండి. కలిగిన పాపాన్ని త్వరగా పరిహరించమని ఆ దేవదేవుడైన శివుణ్ణి ప్రార్థించండి. శివుడిప్పుడు సతీ వియోగంలో హిమవత్ పర్వత గుహల్లో తపస్సు చేస్తున్నాడు. నారదముని ప్రేరేపించగా హిమవంతుడు తన కూతురైన parvathi devi ని శివసేవకై వినియోగించాడు. ఆ పార్వతీ సాక్షాత్తు సతీదేవే అని తెలుసుకోండి. శివుడు తపస్సు చాలించి parvathi devi ని ఇష్టపడి పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిగినట్లయితే కుమార సంభవం కాగలదు. ఆ కుమారుడే లోక కళ్యాణ కారకుడు. మీ కష్టాలన్నిటినీ తొలగించే శక్తి కలవాడు కనుక ఉపాయంతోనో ఉపాసనతోనో శివుణ్ణి మెప్పించండి. పార్వతీ కళ్యాణం జరిపించండి. మీకు శుభం కలుగుగాక అని అన్నాడు. బ్రహ్మ వాక్కులు విని దేవతలకు కొంత శాంతి కలిగింది. మళ్ళీ కోతి రూపాలు తీసుకుని మేరు పర్వతం చేరారు. తారకాసురుడు సామాన్యుడు కాదు. కశ్యపుడి తపస్సును, వజ్రాంగ వరాంగి దంపతుల తపస్సును పోగు చేసుకుని పుట్టిన గొప్పవాడు. తాను కూడా ఎంతో తపస్సు చేశాడు. తమో గుణాన్ని చంపుకోలేక అమరత్వంపై గల ఆశతో రాక్షసుడయ్యాడు. కోరరాని కోరిక కోరాడు. ఏది ఏమైనా మన కుమారస్వామి జన్మకు కారణమయ్యాడు. అందువల్ల ప్రధాన ప్రతినాయకుడు అయ్యాడు. ప్రతినాయకుడి ప్రభావాన్ని తెలుసుకుంటే ప్రధాన నాయకుడి ప్రభావాలు తెలుస్తాయి. ఈ చెప్పుకున్న కథ అంతా కొన్ని వేల సంవత్సరాలు జరిగింది. అన్ని సంవత్సరాలు కూడా హిమగుహల్లో శివుడు తపస్సు కొనసాగుతూనే ఉంది. parvathi devi శివుడికి సేవ చేస్తూనే ఉంది. మేరు పర్వతానికి చేరిన దేవతలు కుమార సంభవం జరగాలంటే ఏమి చెయ్యాలా అని ఆలోచించి ఏ ఆలోచన తట్టక శివుణ్ణి ప్రార్థించి తపస్సు ప్రారంభించారు.